ముగ్గురు భార్యలండి.
ముగ్గురు భార్యలు. ఎవరంటే పెద్ద భార్యలే ఏమచ్చలదేవిలే, రెండో భార్యలే పూర్వాదేవి, మూడో భార్య మల్లికార్జున కుమార్తె మైలమాదేవో. ఓ పెద్ద భార్య వీరవజ్రదేవికి నలగామరాజు పుట్టాడు. రెండో భార్య పూర్ణమాదేవికి నరసింహరాజురే, తిరువాలరాజురే, జట్టి రాజేమో. ఆ మూడో భార్య మల్లికార్జున కుమార్తె మైలమాదేవికి, ఆ మైలమాదేవికి తిరుమలి దేవరాజు, పెదమలి దేవరాజు, కోలమలి దేవరాజేమో. అయ్యా, 5 బాళ్ళు మాధ్యంలో 3 బాళ్ళు గురిజాల పరిపాలన చేస్తూ ఉన్నారు. ఇంతలో బ్రహ్మనాయుడు ఆ కోడిపంది మీద కొన్ని భూములు ఓడించి ఉన్నది నాగమ్మ. 7 ఏళ్ళ నర్థము ఆ ఒక్క మాచలని నాగమ్మ కౌరుపత్రము రాసించాడు బ్రహ్మనాయుడు. రాసిచ్చి ఆ ఒక్క మండ్రాత్రి వలసపోయాడు. 7 ఏళ్ళ నర్థము కలిసిన తర్వాత, ఆ గడువు ముగిసిన తర్వాత, ఏమే నాగమ్మ, నా రాజ్యం నాకేమన్నాడు. బ్రహ్మనాయుడా, రాయబారం వచ్చే శివుడు ఎవరైనా ఉంటే ఇక పంపమంటూ ఆ రాయబారం వచ్చే ధీరులు ఎవరైనా ఉంటే పంపమన్నది. అలరాజును రాయబారం పంపించాడు బ్రహ్మనాయుడు. అత్తవారి సంస్థానం అలరాజును చంపేశారు. ఆ తరువాత ఏమే నాగమ్మ, నా రాజ్యం నాకేమన్నాడు. అన్న తర్వాత నాగమ్మ ఏమంటూ ఉన్నది, బ్రహ్మనాయుడా, నాతో కార్యపుడిత్తమ చేసి నీ రాజ్యాన్ని నువ్వు తీసుకోమంటూ. బ్రహ్మనాయుడు ఆది విష్ణుమూర్తి అవతార పురుషుడు బ్రహ్మనాయుడు. ఆ బ్రహ్మనాయుడు ఏమనుకున్నాడు, ఏమిటో ఈ నాగమ్మ రక్తపాతం చేసేదానికి తయారై ఉన్నది, ఈ ఇక్కడ రక్తపాతం జరిగేదానికి వీలు కాదు అనుకున్నాడు. అయినా బ్రహ్మనాయుడికి కార్యముడితం తప్పలేదయ్యా. బ్రహ్మనాయుడు ఎక్కడికి వస్తున్నాడు? ఇక నాగలేటికి వస్తున్నాడు.
ఆ నాగలేటికి వేయించేశాడు.
ఆహా.
నాగలేటికి వచ్చి శూలము చేసిన అనుష్టోకము తీరిన సంధి జప మార్చాడు.
ఆహా.
కీలికై నామాలు వేలికై నామాలు ధరించాడు బ్రహ్మనాయుడు. సాక్షాత్తుగా ఆ చెన్నకేశవ మందిరానికి ఇక బయలుదేరుతూ ఉన్నాడు. ఆ చెన్నకేశవ స్వామి మందిరానికి వచ్చాడు. మందిరానికి వచ్చి ఏదుమ సాంబ్రోని ఏకాద్రి చేసిన కందుమ సాంబ్రోని ఆ స్వామివారికి పట్టి కొనియాడుతూ ఉన్నాడు. ఆ స్వామివారికి నమస్కారం చేశాడు. చేసి బ్రహ్మనాయుడు బయలుదేరి అంతఃపురం వచ్చాడు. అంతఃపురం వచ్చి ఆ కార్యముడు వీరక్షేత్రానికి ఇక బయలుదేరుతూ ఉన్నాడు. ఆ కార్యంపుడు వీరక్షేత్రానికి బయలుదేరారు. బయలుదేరి ఎవరు బయలుదేరారయ్యా? అత్యత వారు, ఆవుల వారు, కొండబిందుల వారు, గోవిందుల వారు, నమ్మాని వారు, నాయని వారు, చిన్నరాయని వారు, పదులకు రేచర్లు ఇక పరనాటి వారు. ఈ సైన్యాన్ని వెంట పెట్టుకుని ఆ బ్రహ్మనాయుడు ఎక్కడ బయలుదేరుతున్నాడు? ఆ కార్యంపుడికి బయలుదేరాడు. ఎట్లా బయలుదేరాడు? పొద్దుటి మజిలీకి పోయిన మధ్యాహ్నం మజిలీకో మధ్యాహ్నం మజిలీకి మర్యాదల చేరి పావుటి మజిలీకో. యా ఆ బ్రహ్మనాయుడు బయలుదేరి ఆ కార్యంపుడు రణభూమికి వచ్చాడు. ఆ రణభూమికి వచ్చి అక్కడ రాజులు డేరాలు ఎత్తించి ఉన్నారు. ఆ డేరాలు సరసన బ్రహ్మనాయుడు ఇక డేరా ఎత్తుతూ ఉన్నాడు. ఆ గుడాలు ఎత్తుతూ ఉన్నారు.
ఎట్లా?
పలనాటి వారు ఎట్లా ఎత్తుతూ ఉన్నారు?
ఆహా.
ఎండ పట్టుకెత్తినారు, ఎండి పట్టు డేరాలు, మంచు పట్టుకెత్తినారు, ఇక మైలప చెట్టు లేరు.
మనసు పట్టుకెత్తాడు మైలవ సెట్లు బ్రహ్మనాయుడు. ఎత్తి, రే కన్నమా, ఈ కార్యం ఇప్పుడు పొలిమేర చుట్టూ ఏం జరుగుతుందో వెళ్ళి చూచిరమ్మన్నాడు. అప్పుడు ఏం చేస్తున్నాడు? ఆ కన్నమదాసు ఆయుధం భుజాన పెట్టుకున్నాడు. పెట్టుకొని ఆ కార్యంపుడి పొలిమేరల చుట్టూ ఇక కన్నమదాసు తిరుగుతున్నాడు. ఆ కార్యం పొలిమేరల చుట్టూ తిరుగుతున్నాడు. అప్పుడు భూతపేత పిశాచములు ఏమంటున్నాయంటే, రే కన్నమా, ఇక్కడ కార్యం యుద్ధం ఎప్పుడు జరుగుతున్నది? మాకు రక్తమాంసములు ఎప్పుడు దొరుకుతాయి? మేము ఈ కాటెన్నికలు భోంచేయలేక చనిపోతున్నాము అని అడుగుతున్నాయి భూతభేత పిశాచములు. ఆ కన్నమదాసు వింటూ పోతూ ఉన్నాడు. పోయి తిరిగి వచ్చాడు. ఆ బ్రహ్మరాయుడి సన్నిధికి ఇక బయలుదేరి వస్తున్నాడు. ఆ బ్రహ్మరాయుడు సన్నిధికి వచ్చాడు. ఏ కన్నమా, ఏం జరుగుతుందన్నాడు. తండ్రి నాయుడా, భూతపేత పిశాచములు ఏమంటున్నాయంటే, ఇక్కడ కార్యం యుద్ధం ఎప్పుడు జరుగుతున్నది, మాకు రక్తమాంసములు ఎప్పుడు దొరుకుతాయని అడుగుతున్నాయి అన్నాడు. అప్పుడు బ్రహ్మనాయుడు ఏమనుకున్నాడు? ఇక్కడ రక్తపాతం జరిగేదానికి వీలు కాదు, ఇక్కడ యుద్ధం చేయడానికి వీలు కాదు అనుకుని ఇక్కడ రక్తపాతం ఏ విధమైన జరగకూడదు అనుకున్నాడు. అనుకుని బ్రహ్మనాయుడు 7 నాగార్జు పళ్ళు కట్టాడు. కట్టి ఎక్కడికి వస్తున్నాడు? త్రిపుర అనగా 3 పర్వతములు, బంగారము, ఎండి, ధన ధాన్యములతో కూడిన పర్వతములు. ఆ త్రిపురములకి బ్రహ్మనాయుడు బయలుదేరుతున్నాడు. ఆ త్రిపురమురాలు వచ్చాడు. ఆ త్రిపురమురాలు వచ్చి బ్రహ్మనాయుడు ఏం చేస్తున్నాడు? అదే పోతురాజు నాగవేల స్తంభము. ఆ స్తంభాన్ని ఆ బ్రహ్మనాయుడు 12 మూలదే బావైన స్తంభమునే 24 మూలది విలువైన స్తంభము. ఆ స్తంభాన్ని 7 నాగార్జున పళ్ళకి ఎత్తుతున్నాడు. 7 నాగార్జున పళ్ళకి ఎత్తాడు. ఎత్తి కార్యంపుడు తీసుకొచ్చాడు. ఆ కార్యంపుడు నడిబొడ్డులో ఆ నాగవేద స్తంభాన్ని బ్రహ్మనాయుడు స్థాపన చేస్తున్నాడు.
బ్రహ్మనాయుడు స్థాపన చేశాడు. వాడు సమాచారం ఆ విధంగా ఉన్నది. ఇందులో పసివాడు బాలుడు భావం ఎరుగడు. ఆ బాలచంద్రుడు ఏం చేశాడు? ఆ దొడ్డనాయుడు పడుతూ ఉన్నాడే 3 పుట్ల బంగారము ఆ ముప్పందము దాన్ని తీసుకున్నాడు. ఆ గురిజాల రాజులతోటి ఇక బంగారములు ఆడుతూ ఉన్నాడు.